అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ ఫైబ్రాయిడ్ యూట్రస్ ఈ ప్రాబ్లం గురించి చాలామంది సఫర్ అవుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజుల్లో మన మొయినాబాద్లో ఓపీ అవుతుంటుంది కదా, రోజుకి కనీసం ఒక 10 మంది వస్తున్నారు ladies, different age groups, fibroid uterus, fibroid uterus. ఈ ప్రాబ్లము డే బై డే పెరుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే లైఫ్ స్టైల్ మారినటువంటి లైఫ్ స్టైల్ ఒకటి, obesity, first of all obesity ఇది చాలా ఇబ్బంది పెడుతుంది. ఒబేసిటీ వల్లే మీకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది వస్తుంది. ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావడం వల్లే మీకు ఫైబ్రాయిడ్స్ తయారవుతున్నాయి. వేరే కారణాలు ఏం లేవు. బయట నుంచి ఏదో ఇన్ఫెక్షన్లు వచ్చేసి అదేదో మనకి ఇన్ఫెక్షన్ చేసి రావడం అనేది ఏమి ఉండదు. కేవలం లైఫ్ స్టైల్కి సంబంధించినటువంటి ప్రాబ్లమే ఇది. కాబట్టి ఒబేసిటీ అనేది చాలా చేస్తుంది. మెయిన్ ఈస్ట్రోజన్ కాంటెంట్ అనేది మన బాడీలో ఎక్కువ ఉన్నప్పుడు ఈ ఫైబ్రాయిడ్స్ ఇంకా సైజు పెరుగుతాయంట. దీంట్లో కూడా ఫైబ్రాయిడ్ గడ్డలు అని ఏమైతే అంటున్నామో దీంట్లో రకరకాలు ఉంటాయి. అవి ఉన్నటువంటి ప్లేస్ని బట్టి 4 రకాలుగా డివైడ్ చేస్తారు వీటిని. ఒకటి సబ్ సీరోసల్, అంటే ఇవి మన గర్భసంచి ఉంటుంది, గర్భసంచికి బయట వైపు ఉంటాయి ఇవి. ఇవంతా డేంజర్ కాదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంట్రామ్యూరల్ అంటారు, అంటే మన గర్భసంచి వాల్ ఉంటాయి కదా, యుట్రస్ వాల్, ఆ గోడ లోపల ఉంటాయి, మధ్యలో ఉంటాయి అన్నమాట. ఇది కాకుండా సబ్మ్యూకోజల్ అంటారు, అంటే ఆ గర్భసంచి లోపల ఉంటాయి, ఆ కుహరంలో ఉంటాయి ఎక్కడో చోట. అలాగే పెడంకులేటెడ్ అని చెప్పి ఇంకో వెరైటీ ఉంటుంది. అదేంటంటే పైన ఎక్కడి నుంచో తొడిమిలాగా, ఇప్పుడు మనకు వంకాయ అంటే చూసారా, పైనుంచి తొడిమి వచ్చి కింద వంకాయ వేలాడుతుంటుంది. ఆ టైపులో సన్న కాడలాగా వచ్చి కింద ఫైబ్రాయిడ్ ఉంటుంది, వేలాడుతూ అది హ్యాంగ్ అవుతూ ఉంటుంది. ఇవి ఉంటాయి, ఈ 4 వెరైటీలు ఉంటాయి. వీటన్ని కారణం ఒకటే. కాకపోతే ఒకటి ప్లస్ పాయింట్ ఏంటంటే ఇవి అంత తొందరగా క్యాన్సర్ గడ్డల్లాగా మారవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది సార్ క్యాన్సర్ అయిపోతుందని చెప్పి వణికిపోతూ వస్తుంటారు. అందరికీ చెప్పేది ఒకటే, చాలా రేర్ ఇవి క్యాన్సర్గా మారడం అనేది చాలా రేర్ ఉంటుంది. వీటిని యూజువల్గా చాలామందికి సింగిలే ఉంటుంది, ఒకటే ఉంటుంది. మోనోఫైబ్రాయిడ్ ఉంటే పెద్ద ప్రాబ్లం లేదు, అదే సింగిల్ ఉంటే పెద్ద ప్రాబ్లం. చిన్న ఏజ్లోనే ఫామ్ అవుతున్నాయి ఈ రోజుల్లో. ఒకప్పుడైతే 30-40 ఏళ్ళు వచ్చినప్పుడు అప్పుడేదో ఫామ్ అయ్యేది, కానీ ఇప్పుడు చిన్నపిల్లలు కూడా ఫామ్ అయిపోతున్నాయి. 16 ఏళ్ళు, 17 ఏళ్ళు, 20 ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళకి ఫైబ్రాయిడ్ యూట్రస్ వచ్చేస్తుంది. స్ట్రెస్, విపరీతమైన స్ట్రెస్, స్ట్రెస్తో హార్మోన్ లెవెల్స్, వాళ్ళు ఎక్కడ బతకనిస్తున్నాం మనం? ఈ ర్యాంక్ రావాలి, ఆ ర్యాంక్ రావాలి, ఆ సీట్ రావాలి, ఈ సీట్ రావాలి, కూర్చోబెట్టి చదవడం, దానికి తోడు విపరీతమైనటువంటి ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి అడిక్ట్ కావడం, దానికి తోడు విపరీతంగా అయోడైజ్డ్ సాల్ట్ వాడడం, సర్లేండి దాని గురించి మనం ఎందుకు మాట్లాడదాం, కానీ వీటన్నిటి వల్ల వాళ్ళకి ఈ ఫైబ్రాయిడ్స్ తయారవుతూ ఉంటాయి. ఈ ఫైబ్రాయిడ్స్ని తగ్గించుకోవాలంటే ఏం లేదు, చూడు నీకేమైనా ఇబ్బంది, డాక్టర్లు కూడా ఏం చెప్తారు, నీకేం ఇబ్బంది లేకపోతే కంటిన్యూ చేసి ఏం కాదు అలా మేనేజ్ చేసుకుంటూ ఉండు, ఇబ్బంది అయితే గర్భసంచి తీసేద్దాం, హిస్టరెక్టమీ చేసేద్దాం అని చెప్తున్నారు. మీకు ఇన్ కేస్ 40 ఏళ్ల తర్వాత వస్తే ఒక 7-8 ఏళ్ళు మేనేజ్ చేయండి అండి, ఖచ్చితంగా మేనేజ్ చేయొచ్చు. ఎందుకంటే మీకు మెనోపాజ్ వచ్చిందనుకోండి, పీరియడ్స్ ఆగిపోయాయి అనుకోండి, ఆటోమేటిక్గా సైజు తగ్గిపోతాయి. ఎందుకంటే ఇది సైజు పెరగాలంటే ఈస్ట్రోజన్ ఎక్కువ ఉండాలి మన బాడీలో. ఈస్ట్రోజన్ వల్ల అది బాగా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. మెనోపాజ్ అనేసరికి మీకు ఈస్ట్రోజన్ ఉండదు. ఈస్ట్రోజన్ తగ్గిపోతే దానికి తిండి లేదు కాబట్టి ఆటోమేటిక్గా అది షింక్ అయిపోతూ ఉంటుంది. పీరియడ్స్ ఆగిపోయే టైం సపోజ్ 47 ఏళ్ళు, 48 ఏళ్ళు అప్పుడు ఏదైనా కనిపిస్తే అసలు మర్చిపోండి. చాలామందికి అక్కడ కోఇన్సిడెన్స్ అవుతూ ఉంటుంది. అంటే పీరియడ్స్ ఆగిపోయేటప్పుడు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ బాగా ఎక్కువ వచ్చేస్తాయి. అంటే విపరీతంగా బ్లీడింగ్ కావడం, అసలు రాకపోవడం, 2-3 నెలలు ఆగిపోవడం, లేదా ఒక నెలలోనే 4-5 సార్లు స్టార్ట్ కావడం, ఇలా అంటే డిఫరెంట్ డిఫరెంట్గా సైకిల్ మారిపోతూ ఉంటుంది. ఆ టైం అంటే అది యాక్చువల్గా ప్రీ మెనోపాజల్ సిమ్టమ్ అంట. అంటే పీరియడ్స్ ఆగిపోబోయే ముందు సైకిల్ ఇలా మారుతుంది, అది కామన్ న్యాచురల్ అంతే. దానికి కొంచెం ఏదైనా అంటే లోకల్గా మనం ఐస్ బ్యాగ్ పెట్టుకోవడం ఒకటి, హాట్ వాటర్ బ్యాగ్ పెట్టుకోవడం ఒకటి, రెస్ట్ తీసుకోవడం ఒకటి, ఇప్పు బాత్ తీసుకోవడం ఒకటి, ఇటువంటి మెథడ్స్ మనం కానీ మేనేజ్ చేసుకోగలిగితే ఆ టైం దాటిపోతుంది. ఒక 6 నెలలు సతాయిస్తే 6 నెలలు 1 ఇయర్ సతాయించి వెళ్ళిపోతుంది, ఆగిపోతాయి పీరియడ్స్. కానీ ఆ టైంలో చాలామంది వెళ్ళి టెస్ట్ చేయిస్తారు, నాకు ఇలా వస్తుంది ఏంటి అని చెప్పి. టెస్ట్ చేయించినప్పుడు నీకు ఫైబ్రాయిడ్ కనిపిస్తుంది. ఫైబ్రాయిడ్ అప్పుడు ఫామ్ అయ్యి ఉండదు, అది ఎప్పుడో ఫామ్ అయ్యి ఉంటుంది. మీకు ప్రాబ్లం వచ్చింది కాబట్టి వెళ్ళి చెక్ చేసుకున్నారు కాబట్టి కనిపించింది, కోఇన్సిడెన్స్ అంతే, దానివల్ల ఇది కాలేదు. కాబట్టి ఇది కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అంటే ఫైబ్రాయిడ్ పెరగడం అనేది విపరీతంగా నెల రోజుల్లో, 2 నెలల్లో, సంవత్సరంలోనూ పెరగదు. ఒక సైజు రావాలంటే కనీసం 7-8 ఏళ్ళు పడుతుంది. అంటే అంతకు ముందు నుంచే మీకు ప్రాబ్లం ఉంది, కానీ ఇప్పుడు ఈ సిమ్టమ్స్ కనిపించాయి కాబట్టి కనిపించింది అంతేకాని దానివల్ల కాలేదు. ఇంకా చాలామంది తొందరపడిపోయి ఆ హిస్టరెక్టమీ చేయించేసుకుని నానా గందరగోళం ఫీల్ అవుతుంటారు, చేయొద్దు. ఓకే, ఫైబ్రాయిడ్ సరే ఆ ఏజ్ మెనోపాజ్ ఏజ్ అంటే ఎలాగోలా మేనేజ్ చేస్తాం, కానీ యంగ్ ఏజ్లో వచ్చిందనుకోండి, 20-30 ఏళ్ళు వచ్చినప్పుడు అప్పుడు ఎలా మేనేజ్ చేయాలి? దీనికి ఈ ఫైబ్రాయిడ్ని తగ్గించుకోవాలి అంటే the best అన్నిటికీ సూట్ అయ్యేది గ్రీన్ టీ. గ్రీన్ టీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. రోజుకి కనీసం 4 నుంచి 6 కప్పులు గ్రీన్ టీ తీసుకోవడం చేయండి.
అంటే గ్రీన్ టీ అనగానే దాంట్లో మళ్ళీ తేనె కలుపుకోవాలా, బెల్లం కలుపుకోవాలంట. తేనె కలిపితే హనీ టీ అయిపోద్ది, బెల్లం కలిపితే బెల్లం టీ అయిపోద్ది. గ్రీన్ టీ అంటే ఏమీ లేకుండా తీసుకోవాలి. గ్రీన్ టీ తీసుకోవడం కూడా చాలామంది కన్ఫ్యూజన్, అన్ని టీలు లెక్క నీళ్ళలో వేసి దాన్ని మరక్కా చేసి తాగుతుంటారు. చాలా తప్పది, అలా చేయకూడదు. ఒక కప్పు నీళ్లు బాగా మరక్కా చేసి దాన్ని తీసుకొని దాంట్లో ఒక పావు స్పూను, అంతే, అంతకన్నా ఎక్కువ వేయద్దు, పావు స్పూను గ్రీన్ టీ పౌడర్ వేసేసేయండి. వేసి ఒక 10 సెకండ్స్ వెయిట్ చేయండి. తర్వాత ఆ నీళ్ళని అలాగే తాగాలి. బాగా మరగ కాసినటువంటి నీళ్ళలోనే వేయాలి, కానీ ఇది వేసి మరగ కాచొద్దు, అదేదో అయిపోద్ది, గ్రీన్ టీ కాదు. అప్పుడు తాగుతూ ఉంటే లాస్ట్కు వచ్చేందుకు బాగా చేదు తగులుతుంది. ఇది తాగడానికి కనీసం మీకు ఒక 10 నిమిషాలు టైం తీసుకోవాలి. ఇలా మీకు రోజుకి 4 నుంచి 6 సార్లు కానీ తీసుకోగలిగితే ఫైబ్రాయిడ్స్ షింక్ అవుతాయి. గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్ కూడా చాలా బాగా పనిచేస్తుందని చెప్తున్నారు. గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్ అంటే ఇప్పుడు అదే కాఫీ డికాక్షన్ మనకు మిగులుతుంది చూసారా, కాఫీ చేసేసిన తర్వాత లాస్ట్ డే. అలాగే గ్రీన్ టీ కూడా మీరు ఇప్పుడు మనం పావు స్పూన్ వేయమన్నాం, పావు స్పూన్ కాకుండా ఒక స్పూన్ వేసేయండి ఆ కప్పు నీళ్ళలో. అది తీసేసిన తర్వాత, ఆ తాగేసిన తర్వాత అడుగున ఏదైతే మిగులుతుందో చూసారా, దాన్ని ఎక్స్ట్రాక్ట్ అంటారు. అది కూడా చాలా బాగా పనిచేస్తుందని చెప్పారు. దాన్ని కూడా కొంచెం తేనె కలిపి తినాలి అని చెప్తున్నారు. తింటే కొంచెం చేదు ఉంటుంది, ఇది తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది ఫైబ్రాయిడ్స్కి అని చెప్తున్నారు. అలాగే ఈ గ్రీన్ టీని మీరు చేసుకొని మీ ఇంట్లో బాత్ టబ్ ఉంటే స్నానం చేసే నీళ్ళలో కనీసం ఒక 2 కప్పులు గ్రీన్ టీ పోసేసి మీరు పడుకొని స్నానం చేయండి. లేదంటే గ్రీన్ టీని హిప్ బాత్ టబ్బు, మనం టబ్బు చెప్పాం కదా, బాసాలు వేసుకునే టబ్బు, దాంట్లో చన్నీళ్ళు పోసేసి వేడి నీళ్ళు పోసేయాలి. దీంట్లో బాగా వేడి నీళ్ళు పోయాలి, భరించగలిగిన వేడి నీళ్ళు పోసి దాంట్లో ఒక కప్పు గ్రీన్ టీ కలిపేసి కూర్చోండి, హిప్ బాత్ తీసుకోండి. దీన్ని చేయడం వల్ల మీకు అది పనిచేస్తుంది. డౌచ్ అని కూడా అంటారు. డౌచ్ అంటే ఒక చిన్న ప్రెషర్ గన్ లాగా ఉంటుంది. దాంట్లో కొంచెం గ్రీన్ టీని డైల్యూట్ చేసి తీసుకొని మన వెజైనా లోపల అంటే యోని లోపల స్ప్రే చేసుకోమంటారు. స్ప్రే చేస్తే అది కూడా డైరెక్ట్గా ఫైబ్రాయిడ్స్ మీద పనిచేస్తుంది. పౌల్టీస్ అంటారు. అంటే ఈ గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్ ఏదైతే మనకుందో దాన్ని ఒక బట్టలో తీసుకొని ఓకే కొంచెం వెజైనా మీద అంటే యోని మీద దాన్ని కాపడం లాగా పెట్టుకోవచ్చు అంట. ఆవిర్లు లోపలికి అబ్జర్వ్ అవుతాయి, దానివల్ల కూడా ఇది తగ్గుతుంది. కొంతమంది సజెస్ట్ చేసింది ఏంటంటే దాన్ని గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్ని చిన్న బ్యాగ్, కాటన్ బ్యాగ్ లాంటి దాంట్లో పెట్టేసుకొని వెజైనా లోపల పెట్టుకొని నైట్ పడుకొని నిద్రపోమంటున్నారు. అది చేయడం వల్ల లోకలైజ్డ్ ఎఫెక్ట్ ఉంటుంది, ఇవి తగ్గుతున్నాయని చెప్పారు. కాకపోతే అబ్జర్వ్ చేసుకోవాలి, ఇది డైరెక్ట్గా మీరు తీసుకునేటప్పుడు ఇరిటేట్ అవుతుందా లేకపోతే మంట లాంటివి ఏమైనా వస్తున్నాయా ఇటువంటి అబ్జర్వ్ చేయాలి. అటువంటి ఏదైనా వస్తే చేయొద్దు, డైరెక్ట్గా చేయొద్దు, మిగతావి చేయొచ్చు. ఇది కానీ చేయగలిగితే మీ ఫైబ్రాయిడ్స్ చాలా ఫాస్ట్గా తగ్గుతాయి. ఏ మందులు వాడకుండా, ఏ హార్మోన్స్ వాడకుండా తగ్గించేటువంటి మెథడ్ ఇది. ట్రై చేసి చూడండి మిత్రులు. మరోసారి మరీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.